ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రియులారా, మీ అందరికీ కూడా The Gospel of Salvation YouTube channel ద్వారా మరొకసారి శుభాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క సమయాన మనం ఈ లైవ్ని చిన్న ప్రార్థనతో ఆరంభిద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ యొక్క రాత్రికాల సమయంలో నీ యొక్క పాసాన్ని చేరొస్తున్నాం ప్రభా. నాయనా, ఈ యొక్క సమయాన ప్రభా, మరి జరుగుతున్న ఈ లైవ్ని దీవించండి. ప్రభా, మరి వచ్చిన నీ దాసుని బట్టి వందనాలు. నీ దాసుని అభిషేకించి వాడుకునండి. ఆ విధంగా ప్రభా, మరి మీరే నీ నామానికి మహిమ కలుగ చేసుకోవాల్సిందిగా వేడుకుంటూ ప్రార్థిస్తూ ఈ లైవ్ ద్వారా నీ చిత్తాన్ని జరిగించమని, ఇంకా ఎవరైనా ఆశ ఉంటే ప్రభా, మరి జాయిన్ అవ్వడానికి మీరే కృప చూపించండి, సాయం చేయండి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని అందరికీ కూడా నీకు హస్తగతం చేసుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. బ్రదర్, నా వాయిస్ వినపడట్లేదు కదా? ఓకే, ఈ యొక్క సమయాన మన మధ్యలో ఉన్నటువంటి దేవుని దాసుడు ఈ సమయాన్ని తీసుకుంటారు. బ్రదర్, స్టార్ట్ చేయండి.
బ్రదర్, మీ వాయిస్ నాకు క్లియర్ లేదు. నా వాయిస్ క్లియర్ అయితే నేను స్టార్ట్ చేయాల్సి వస్తే మీరు థమ్స్ అప్ చూపియండి, నేను స్టార్ట్ చేస్తాను.
చేయండి బ్రదర్.
దేవుని మనందరం కలిసి ప్రభువును ఘనపరిచి అందరము దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేయడానికి దేవాది దేవుడు మనకిచ్చిన ఈ మంచి తరుణాన్ని బట్టి దేవునికి స్తోత్రం. అందరము ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని మనం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ పరిశుద్ధమైన నామానికి మీకే వందనాలు, కృతజ్ఞత స్తుతులు ప్రభా, మీకు స్తోత్రాలు తండ్రి. దేవా, ఈ శ్రేష్టమైన దినం ప్రభురాజా, నీ వాక్యమును మేమందరం ధ్యానం చేయడానికి నీవు మాకు ఇచ్చినటువంటి ఈ మంచి తరుణంకే ప్రభా మీకు కృతజ్ఞత స్తుతులు ప్రభు రాజా. ఇదిగో నా ప్రభు రాజా, ఈ సమయమందు నాన్న నా నోటి మాటలు ప్రభు, మా అందరి హృదయ ధ్యానం నా తండ్రి రాజా నీ దృష్టికి అంగీకారంలో ఉన్నట్టుగా దయ చూపించి నడిపించండి. ఘనత మహిమ కూడా పరిశుద్ధ గ్రంథంలో నుంచి రోమా పత్రిక 10వ అధ్యాయము 9వ వచనంలో గల దేవుని యొక్క మాటను మనం ధ్యానం చేసుకుందాం. మనము రక్షణ పొందడానికి దేవుడు ఎంత గొప్ప ప్రణాళిక చేశాడు. నీవు నేను మనందరం రక్షింపబడి తన రక్షణ మార్గంలో నడిచి తను మనకిచ్చే నిత్య జీవాన్ని మనం స్వతంత్రించుకోవడానికి ఆయన చేసిన ప్రణాళిక ఎంత గొప్పదో ఈరోజు లేఖన భాగంలో నుంచి మనము ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి రోమా పత్రిక 10వ అధ్యాయము 9వ వచనం నేను చదువుతాను. అదేమనగా, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెను అని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. చాలా స్పష్టముగా దేవుని యొక్క వాక్యము మనకు బోధిస్తున్న మాట ఇక్కడ మనం గమనిస్తున్నాం. ఏమా మాట? నీవు నేను రక్షించబడాలి అని అంటే మనము చేయవలసిన ఒక సులువైన పని, ఏ మాత్రం ఖర్చు లేని పని, ఎవరికి ఆటంకం లేని పని, ఎవరిని ఇబ్బంది పెట్టని పని, మనకు నిత్య సంతోషమును నిత్య జీవమునిచ్చే పని ఒకటే ఒకటి, మన నోటితో యేసే ప్రభువు అని ఒప్పుకోవడం. ఇది చాలా సింపుల్గా అనిపిస్తుండవచ్చు, కానీ నేడు మానవాళికి అత్యంత కఠినమైన కష్టతరమైన పనిగా ఈ లోకంలో అనిపిస్తా ఉంది. ఎందుకు యేసు ప్రభు అని నోటితో ఒప్పుకోలేకపోతున్నారు అంటే అనేక కారణాలు. యేసు ప్రభు అని ఈ నోటితో చెప్పడానికి, హృదయపూర్వకంగా ఒప్పుకోవడానికి మనిషికి ఉన్న కష్టం ఏంటిదో, మనిషికి కలిగే ఇబ్బంది ఏమిటో అసలు ఎవరికి అర్థం కాని పరిస్థితుల్లో మరి ప్రపంచ మానవాళి జీవిస్తున్నారు. అయితే సులువైన పద్ధతిని దేవుడు అందరికీ అనుకూలమైన పద్ధతిని, అందరికీ అందుబాటులో ఉండే పద్ధతిని దేవుడు మానవాళికి నియమించాడు. ఇది పేదలకైనా ధనవంతులకైనా, విద్యా విహీనులకైనా విద్యావంతులకైనా, మేధావులకైనా, అందరికీ సాధ్యమయ్యే పని, సామాన్యమైన పని, అందరికీ అనువైన పని యేసే ప్రభువు అని ఈ నోటితో ఒప్పుకోవడం. ఎవరైతే తమ నోటితో యేసే ప్రభు అని హృదయపూర్వకంగా ఒప్పుకుంటారో వారికి రక్షణ అని పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా మనకు బోధిస్తూ ఉంది. రెండవ విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. 13వ వచనం, అదే అధ్యాయం, రోమాపత్రిక 10వ అధ్యాయం 13వ వచనంలో దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియచేస్తా ఉంది. ఏంటంటే, ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. రక్షణ పొందడానికి రెండు మార్గాలు. మొదటి మార్గము యేసే ప్రభు అని హృదయపూర్వకంగా నీ నోటితో ఒప్పుకోవడం. రెండవ పని, ప్రభువు నామాన్ని బట్టి నువ్వు ప్రార్థన చేయాలి, అప్పుడు నీకు రక్షణ అని పరిశుద్ధ గ్రంథము మానవాళికి ఒక గొప్ప మార్గమును చూపిస్తా ఉంది. దేవుడు మనకు మంచి మార్గమును చూపించాడు. నీవు నేను రక్షణ పొందాలి అనంటే యేసే ప్రభు అని మన నోటితో ఒప్పుకోవడము, ఆ ప్రభువుకు మనమందరం ప్రార్థన చేయడం. ఈ రెండు పనులు చేస్తే మనకు రక్షణ దొరుకుతుంది, మనకు రక్షణ కలుగుతుంది అని పరిశుద్ధ గ్రంథము మనకు బోధిస్తా ఉంది. అయితే ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఉన్నాయి మనకు. వాటి మీద మనం ఈ రాత్రి ధ్యానం చేస్తే నిజంగా దేవుని యొక్క ప్రణాళిక మన దగ్గరికి రావడానికి ఆయన ఎంత బ్లూ ప్రింట్ కలిగి ఉన్నాడో మనకు ఇక్కడ అర్థమవుతుంది. అయితే మనం ప్రార్థన చేయాలి అనంటే ఎలా? మనం ప్రార్థన చేయాలి అనంటే ఎలా అంటే, కింది వచనం మనం గమనించినట్లయితే 14వ వచనంలో చాలా స్పష్టంగా రాయబడింది. వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేస్తారు? మీరు నన్ను అడగవచ్చు, మీరు చాలా సింపుల్గా చెప్పేశారు, రక్షణ పొందాలి అనంటే యేసే ప్రభు అని ఒప్పుకోవాలి, యేసు ప్రభువుకు ప్రార్థన చేయాలి అని మీరు సింపుల్గా చెప్పేస్తున్నారు. కానీ మేము నమ్మేది ఎలా అనే ఒక ప్రశ్న మీకు మెదలవచ్చు. ఈరోజు చాలా మందికి ఈ ప్రశ్న ఉంది. యేసు ప్రభువుకు మాకేమి సంబంధం? ఆయనను ఎందుకు విశ్వసించాలి? ఆయనకు మాకు మధ్య ఉన్న సంబంధం ఏమిటిది? ఆయన మన దేశపు దేవుడు కాదని కొందరు, మన మతము కాదని కొందరు, ఎవరో ప్రలోభ పెట్టడానికి లేకపోతే భయపెట్టడానికి తీసుకొస్తున్న మాటలని కొందరు. ఈరోజు ఉచితముగా దొరికే రక్షణను మనుషులు తమకు ఇచ్చ వచ్చినట్టుగా దాన్ని తృణీకరించేస్తున్నారు. ఇంకా చాలా మంది ఈ రక్షణను పొందకుండా అడ్డుకుంటున్నారు అనే సత్యము ఈరోజు మానవాళి అందరూ గ్రహించాలి. ఎందుకు అనంటే మనకు మెదిలే ప్రశ్న మంచిదే.
నీవు ప్రార్థన చేయాలి అనంటే, నీవు యేసు ప్రభువును ఒప్పుకోవాలి అనంటే ఫస్ట్ నువ్వు విశ్వసించాలి కదా. ఇక్కడ ప్రశ్న కూడా రాయబడి ఉంది, వారు విశ్వసించడానికి, వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేస్తారు? ప్రార్థన చేయాలి, ఒప్పుకోవాలి అన్నారు. ఒప్పుకోవాలి, ప్రార్థన చేయాలంటే విశ్వాసం ఉండాలి కదా. విశ్వసించకపోతే, విశ్వసింపని వానికి ప్రార్థన ఎట్లా సాధ్యం అని మనకు సందేహం కలగవచ్చు. నీకు నాకు కలిగే సందేహం అని దేవుడు ముందే గ్రహించి ఆయన ఒక మంచి ప్రణాళిక చేశాడు నీ కొరకు, నా కొరకు. ఇక్కడ చెప్పబడుతున్న మాట మనం చదివితే అక్కడ ఇంకా నాకు తెలియదు కదా, నాకు ఆయన అంటే నమ్మకం లేదు కదా, ఆయనకు నాకేం సంబంధం అని నువ్వు అనుకోనవచ్చు. నిజమే, నువ్వు విశ్వసించకపోతే ఎట్లా ప్రార్థన చేస్తాం? ఈరోజు చాలా మంది యేసు ప్రభువుకు ప్రార్థన చేయడం లేదు. విశ్వాసం లేనందున ప్రార్థన చేయలేకపోతున్నారు. మరి ప్రార్థన చేయాలంటే ఏం కావాలి? ప్రార్థన చేయాలని అంటే విశ్వసించాలి అని అంటే, ప్రార్థన చేయాలంటే విశ్వాసం కావాలి. మరి విశ్వాసం కొరకు ఏమి కావాలి అని అంటే, వినని వానిని వారు ఎట్లా విశ్వసిస్తారు అంటే, నువ్వు విశ్వాసం ఉంచాలి అని అంటే నువ్వు వినాలి. ఓకే, యేసు ప్రభు దేవుడు అని నీకు తెలియపడాలి అని అంటే, అవునండి, ఎందుకు విశ్వసించాలి అని నువ్వు అనుకోవచ్చు. మరి విశ్వాసం ఉంచాలి అని అంటే నువ్వు ఏం చేయాలి? వినాలి, దేవుని గూర్చిన మాట వినాలి. యేసు ప్రభువును ఎందుకు నమ్మాలి? మన దేశపు దేవుడు కాదు, మన మత చాలా మంది నానా రకాలుగా మాట్లాడుతున్నారు. కానీ ఎవరు యేసు ప్రభు? ఈ యేసు ప్రభువుకు నాకున్న సంబంధం ఏంటిది? అసలు ఈయన గూర్చి నన్ను వింటే పోలేదా, నేను వింటే సరిపోతుంది కదా అని నువ్వు ఒక్కసారి అనుకుంటే నీకు జవాబు దొరుకుతుంది. ఈరోజు చాలా మంది విమర్శిస్తున్నారు, తృణీకరిస్తున్నారు, బయటికి వెళ్ళిపోతున్నారు. కానీ అసలు యేసు ప్రభు యొక్క ఉద్దేశం ఏంటిది?
యేసు ప్రభు తన వాక్యమును నీ దగ్గరికి ఎందుకు పంపిస్తున్నాడు? యేసు ప్రభును విశ్వసించాలి అని నీ దగ్గర మాటి మాటికి ఎందుకు ఆ మాట వస్తుంది? నీవు ఇష్టపడకపోయినా, నీవు హింసిస్తున్నా, నీవు నిందిస్తున్నా, నువ్వు అవమానిస్తున్నా, వారు దీనులై, వారు చాలా తగ్గించుకొని దేవుని వాక్యం ప్రకటించే వారు నీ దగ్గరికి ఎందుకు వస్తున్నారు? ఎప్పుడైనా విన్నావా? వారు చెబుతున్న మాట నీవు పెడచెవిని పెట్టక, చెప్పబడుతున్న మాట, ప్రకటించబడుతున్న మాటను వింటే నీకు అందులో ఉన్న రహస్యం, అందులో ఉన్న మర్మము, అందులో ఉన్న ముఖ్యమైన విషయము, అందులో నీకు ఉపయోగకరమైన విషయాలు ఎన్ని ఉన్నాయో నీవు గ్రహించవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు విశ్వసించాలి అనంటే నువ్వు వినాలి అని దేవుని వాక్యం నీకు మార్గం చూపిస్తా ఉంది. నీ రక్షణకు మార్గం చూపిస్తున్నాడు దేవుడు. నీవు రక్షించబడాలి అంటే నువ్వు ఏం చేయాలో దేవుడు స్పష్టంగా మార్గంను చూపిస్తున్నాడు. ఈ రోజు నువ్వు గ్రహించు, నువ్వు విశ్వసించాలి అంటే దయచేసి దేవుని మాట విను, దేవుని వాక్యమును విను, అప్పుడు నువ్వు విశ్వసిస్తావు. ఓకే, వినాలంటే మరి ఏం కావాలి? వినాలి అంటున్నారు, మరి ఎక్కడ పోయి వినాలి, ఏమి వినాలి అని నీకు సందేహం కలగవచ్చు. ఇక్కడ దేవుని వాక్యం దానికి ఒక జవాబు చెప్పబడింది. జవాబు చెబుతా ఉంది పరిశుద్ధ గ్రంథం ఏమనంటే, ప్రకటించువారు లేకుండా వారు ఎట్లా వింటారు? వినాలి అంటే నీకు చెప్పేవాళ్ళు కావాలి. నువ్వు యేసుక్రీస్తును గూర్చిన మాటలు వినాలి అంటే నీకు చెప్పేటి వారు కావాలి, నీకు చెప్పేటి వారు కావాలి, నీకు చెప్పేవారు ఉండాలి. యేసు ప్రభువును గూర్చి చెప్పేవారు నీకు ఉండాలి. ఈరోజు చాలా మంది మంచి బోధలు చేసేవారు ఉన్నారు, చాలా ఇంప్రెసివ్ కలిగించే మాటలు చెప్పేవారు ఉన్నారు, మనుషులను ప్రభావితం చేసే మాటలు చెప్పేవారు ఉన్నారు, జ్ఞానమును బోధించేవారు ఉన్నారు, సైన్స్ను బోధించేవారు ఉన్నారు, ఖగోళ శాస్త్రాన్ని, భౌగోళిక శాస్త్రాన్ని, రసాయన శాస్త్రాన్ని, భౌతిక శాస్త్రాన్ని, గణిత శాస్త్రాన్ని, శాస్త్రాలు అనేకములు ఉన్నాయి. జ్ఞానపు మాటలు కలిగిన మంచి మాటలు చెప్పే, బుద్ధి మాటలు చెప్పే మాటలు చాలా ఉన్నాయి. కానీ ప్రకటించబడిన అని మాట నువ్వు ఏదైతే ఎవరైతే చెబుతున్నారో, ఏ ఏ మాటలు చెబుతున్నారో వారు చెప్పే మాటలో నీవు రక్షించబడే మాటలు ఉన్నాయా అని నువ్వు ఒక్కసారి గమనించాలి. అందుకే నీవు రక్షించబడే మాటలు ఎవరు చెబుతున్నారో అక్కడికి పోయి వినాలి. అంటే నువ్వు విశ్వసించాలి అంటే నువ్వు వినాలి. వినాలి అంటే ప్రకటించేవారు కావాలి. యేసు క్రీస్తు ఎందుకు దేవుడు, ఎలా దేవుడు, ఆయనను విశ్వసిస్తే నీకేమి కలుగుతుందని ప్రకటించేవారు నీ చుట్టూ ఉన్నారు, ప్రకటించేవారు నీ ముందు ఉన్నారు. ఇదిగో ఈ రోజు ఈ ఛానల్ ద్వారా దేవుని యొక్క మాట నీకు ప్రకటించబడుతా ఉంది. ఈ దీన సేవకుని నీ కొరకు నిలబెట్టుకున్నాడేమో దేవుడు, అందుకే ఈ రోజు నీకు ఈ రక్షణ సువార్త ప్రకటించబడుతా ఉంది.
నీవు వినాలి అంటే ప్రకటించేవారు కావాలి. అది దేవునికి తెలుసు. అందుకే దేవుని యొక్క సత్య సువార్తను ప్రకటించేవారు ప్రపంచంలో చాలా మంది బయలుదేరారు. మరి ప్రకటించాలి అంటే ఏమి కావాలి? పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా రాయబడింది. మరి ప్రకటించువారు పంపబడకపోతే వారు ఎట్లా ప్రకటిస్తారు? అంటే దేవుని మాట కూడా ప్రకటించాలి అని అంటే ఎవరు పడితే వారు ప్రకటించడానికి కాదు కదా. ఎవరు పడితే వారు ప్రకటించడానికి కాదు కదా. దాని కొరకు దేవుడు కొంతమందిని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు కొంతమందిని ఏర్పరచుకున్నాడు, నియమించుకున్నాడు తన సేవ కొరకు. తనను సేవించడానికి, తన మాటలు వెళ్ళి చెప్పడానికి ఆయన కొందరిని తనకు తన మహిమ కొరకు తన సేవకులుగా ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన ఏర్పాటు చేసుకున్న వారిని ఆయన పంపాడు నీ కొరకు. నీ కొరకు పంపాడు కనుక పంపబడిన వారు నీకు ప్రకటిస్తున్నారు. వారు ప్రకటిస్తున్నారు కనుక నీవు వింటున్నావు. నీవు వింటూ ఉంటే నీకు విశ్వాసం కలుగుతుంది. నీకు విశ్వాసం కలిగితే నీవు ప్రార్థన చేస్తావు. నీవు ప్రార్థన చేస్తే నీవు రక్షించబడతావు. ఎంత సింపుల్గా ఉందండి. దేవుని ప్రణాళిక ఎంత గొప్పగా చేశాడు. ఈరోజు నీ రక్షణ కొరకు దేవుడు చేసిన ప్రణాళిక అసాధారణమైన ప్రణాళిక. అందుకే ప్రకటించబడే వారు నీ మధ్య ఉన్నారు, ప్రకటిస్తున్న వారు నీ మధ్య ఉన్నారు. నీవు వారిని కులం పేరుతోటో, లేకపోతే రంగు రూపుతోటో, లేకపోతే తక్కువ విద్యవాడనో ఏదో ఒక కారణం చెప్పి నీ దగ్గర దేవుని వాక్యం ప్రకటించే వారిని తృణీకరిస్తున్నావేమో చూసుకో ఒక్కసారి. వారు దేవుని చేత పంపబడిన సేవకులు. మేము దేవుని చేత పంపబడిన సేవకులము. నేను దేవుని చేత పంపబడిన దేవుని సేవకుడను. అందుకే ఈ మాట ఈరోజు మీకు ప్రకటిస్తున్నాను. దేవుని చేత పంపబడ్డాను కనుక ఈ మాట ప్రకటిస్తున్నాను. ఇదిగో ఈ ప్రకటిస్తున్న మాటను నీవు విను. దయతో ఈ మాటలు నీ చెవిని పెట్టుకో, విను. నీవు వింటే నీవు ఖచ్చితంగా నీకు విశ్వాసం వస్తుంది. కింది వచనంలో రాయబడింది, 15వ వచనంలో ఏమని రాయబడిందంటే, 17వ వచనంలో ఏమని రాయబడిందంటే, వినుట వలన, రోమా పత్రిక 10:17లో రాయబడి ఉంది, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. ఆమేన్. ప్రియా సహోదరి సహోదరులారా, నీవు వినాలి దేవుని మాట. యేసు క్రీస్తును గూర్చిన మాట వింటేనే విశ్వాసం కలుగుతుంది. నీతి బోధలో, ప్రభావితం చేసే బోధలో ఈ లోకంలో అనేకమైన సత్పురుషులు, సద్గురువులు చాలా మంది ఉండవచ్చు. వారేదో నీతి బోధలు చేస్తారు. ఆ మాట నీకు రక్షణనివ్వదు.
కానీ ఇదిగో నీకు రక్షణ కలిగించే మాటలు చాలా దేవుని వాక్యంలో నీ కొరకే చెప్పబడినాయి. దానిని నువ్వు వినాలి. క్రీస్తును గూర్చిన మాట వినాలి. అదే నీకు రక్షణకు సోపానం. అందుకే నీవు వినాలి అని ప్రకటించే వారిని దేవుడు నీ కొరకు పంపించాడు. ప్రకటించే వారిని దేవుడు నీ కొరకు పంపించి ఉంటుండగా ఆ మాటలు గనక నీవు వింటే, ఆ మాటలు గనక నీవు వింటే నీకు ఏమొస్తుందంట? నీకు విశ్వాసం వస్తుంది. యేసు క్రీస్తును గూర్చిన మాటని వింటే నీకు విశ్వాసం కలుగుతుంది. నీకు విశ్వాసం కలిగితే నువ్వు ఆటోమేటిక్గా ప్రార్థన చేస్తావు. ఈరోజు చాలా చర్చెస్లలో, చాలా గృహాలలో ప్రార్థనలు జరుగుతున్నాయి. ఎందుకు అనంటే వారికి తెలుసు యేసు క్రీస్తు నా ప్రార్థనను వింటాడు అని. ఆ యేసు క్రీస్తు నా ప్రార్థన వింటాడని వారికి తెలుసు గనుక వారు స్పష్టంగా దేవుని మందిరంలో మోకరించి కన్నీళ్లు కారుస్తూ ఉపవాసం ఉంటూ ప్రార్థనలు చేస్తున్నారు. ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరు రక్షించబడతారు అని బైబిల్ చెప్తా ఉంది. నీవు ప్రార్థన చేస్తే, యేసు ప్రభు నామం బట్టి నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు రక్షించబడతావు. నువ్వు ప్రార్థన ఎందుకు చేస్తావంటే ఆయన ప్రభు, ఆయన ప్రార్థన వింటాడు, ఆయన నన్ను రక్షిస్తాడు, నన్ను దీవిస్తాడు, నా ఇరుకులో నుంచి, ఇబ్బందుల నుంచి, శ్రమలో నుంచి, వేదన నుంచి నన్ను విడిపిస్తాడు, చీకటి నుంచి, పాపం నుంచి, మరణం నుంచి నన్ను రక్షిస్తాడు అనే విశ్వాసం. కనుక యేసును ప్రభువుగా విశ్వసించి, ఒప్పుకొని, హృదయమందు విశ్వసించి ప్రార్థన చేస్తే రక్షణ. నీవు ప్రార్థన చేయడానికి దేవుడు నీకు విశ్వాసమును కలిగిస్తున్నాడు. ఆ విశ్వాసము నీకు ఎలా కలిగిస్తున్నాడంటే ఆయన మాట నీకు వినిపింప చేయడాన్ని బట్టి నీలో విశ్వాసమును కలిగిస్తున్నాడు. ఆ మాటను వినడానికి ఆయన ప్రకటించే వారిని నీ కొరకు పంపిస్తున్నాడు. కనుక ఈరోజు రక్షణ నీకు దగ్గరగా ఉన్నది. దేవుని ప్రియులారా, ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. నీ దగ్గర దేవుని యొక్క వాక్యం వచ్చినప్పుడే దానిని విశ్వసించు. నీ దగ్గర దేవుని యొక్క వాక్యం వచ్చినప్పుడే దానిని తీసుకో. నీ దగ్గర దేవుని వాక్యం వచ్చినప్పుడే దానిని అంగీకరించు. నీ దగ్గర దేవుని వాక్యం వచ్చినప్పుడే దానిని స్వీకరించు. పెడచెవిని పెట్టకు. కుల మతాలు తారతమ్యం చూపించి దాన్ని తృణీకరించకు. మనిషి రూపమును చూచి దాన్ని తృణీకరించకు. నీ దగ్గర పంపబడుతున్న దేవుని మాట చాలా విలువైన మాటలు. నీ దగ్గర పంపబడుతున్న దేవుని మాటలు చాలా అమూల్యమైన విషయాలు. కనుక ఆ అమూల్యమైన విషయాలను నీవు తీసుకొని విశ్వసించి ఆ యేసే ప్రభు అని, ఆ యేసే నా ప్రభు అని, ఆ యేసే నా రక్షకుడని నువ్వు విశ్వసిస్తే చాలు, నీకు రక్షణ సమీపముగా ఉన్నది. ఆయన నిన్ను రక్షిస్తాడు.
ఈరోజు ఈ మాటలు విన్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు రక్షించబడడానికి దేవుడు నీకు కావలసినవన్నీ ఇచ్చాడు. నీవు రక్షించబడడానికి, నీవు రక్షించబడడానికి, నీవు రక్షించబడడానికి దేవుడు తన మహా ప్రణాళికను నీ కొరకు చేశాడు. కనుక దానిని నీవు స్వీకరించి విశ్వాసముతో దానిని హృదయంలో చేర్చుకో. దేవుడు నిన్ను రక్షిస్తాడు. తద్వారా నిన్ను, నీ కుటుంబాన్ని దీవించి ఆయన ఇచ్చే పరలోక రాజ్యం, ఆయన ఇచ్చే నిత్య రాజ్యం నిన్ను తీసుకెళ్తాడు. అలాంటి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ఒక్క నిమిషం మీ కొరకు ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, జీవాధిపతి, నీ పరిశుద్ధమైన నామానికి మీకే వందనాలు, కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రాలు ప్రభురాజా. తండ్రి, ఈ రోజు మా జీవితంలో దేవా నీవు చూపిన కృపకై స్తోత్రం నా దేవరాజా. నాయన, మేము రక్షించబడడానికి నీవు మా కొరకే చేసిన నీ గొప్ప ప్రణాళికకై రాజా మీకు స్తోత్రం దేవరాజా. అయ్యా, నీవు నన్ను రక్షించడానికి నా కొరకు ఒక మంచి ప్రణాళిక చేసినావని రాజా నీ మాట విని ఇదిగో దాన్ని అంగీకరిస్తున్న ఈ నీ ప్రియులందరి కొరకు ప్రార్థిస్తూ యేసు నామమును, యేసయ్యా మీ నామాన్ని బట్టి కలిగే సకల ఆశీర్వాదమును నీ బిడ్డలపై ప్రకటిస్తున్నాను తండ్రి, స్తోత్రం దేవరాజా నాన్న. అయ్యా, నీ దీవెన పొందుతూ మీ రక్షణ మార్గం నడుచుచు మీ నిత్యత్వాన్ని చేరు వరకు నీ బిడ్డలకు నీ కృప, నీ కాపుదల, సంరక్షణ అనుగ్రహించి మీరు మహిమ పొంది నడిపించమని ఘనత, మహిమ, ప్రభావములు మీకు ఆరోపిస్తున్నాను. యేసు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
అందరికి వందనాలు. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా దీవించును గాక. ఆమేన్. Thank you.
నా వాయిస్ వినిపిస్తుందా? వినపడట్లేదు కదా? దయచేసి ఈ యొక్క సమయాన మరి మన మధ్యలో ఉన్నటువంటి దేవుని దాసుడు మరి ఇంతవరకు చెప్తూ వచ్చినటువంటి వాక్య భాగానికి మీ మరి చాలా వందనాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క సమయాన మరి మన కోసం ఈ మధ్య ఒక ప్రేయర్ రిక్వెస్ట్ మనకు పెడుతూ వచ్చారు. దయచేసి గమనించండి. ప్రేయర్ రిక్వెస్ట్ వీరి కోసమై ప్రత్యేకంగా మనము ఈ యొక్క సమయాన ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ యొక్క తండ్రి రాత్రికాల సమయంలో నీకు పాసం చేరొస్తున్నాం ప్రభా. మరి నాయన ఆ యొక్క కామెంట్స్లో ప్రభా మరి వాళ్ళ ఫ్యామిలీ గురించి, తర్వాత వాళ్ళ సిస్టర్, మరి వాళ్ళ సన్ గురించి ప్రభా, మరి అనేకమైనటువంటి విషయాల గురించి ప్రభా మరి వాళ్ళు మాకు రిక్వెస్ట్ పెడుతూ వచ్చారు ప్రభా, ప్రార్థన చేయమని. కాబట్టి నేను మరి ఈ విషయాన్ని కొరకే మేము ప్రార్థిస్తుండగా మీరు కృప చూపించండి, సహాయం చేయండి. వాళ్ళ కుటుంబంలో ప్రభు మరి ఏదైతే అక్కర కలిగి ఉన్నారో ఆ యొక్క ఆ అక్కరను మీరే తీర్చాల్సిందిగా వేడుకుంటూ ప్రయత్నం నిత్య నిబంధన రక్త పోషణకి తీసుకొస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి మీరు కూడా మీ యొక్క వ్యక్తిగత కుటుంబ ప్రార్థనలో వీరి గురించి చూస్తున్నారు కదా, ప్లీజ్ ప్రేయర్ ఫర్ వాళ్ళ ఫ్యామిలీ గురించి ప్రార్థన చేయమని చెప్పి పెడుతూ వచ్చారు వాళ్ళు. కాబట్టి దయచేసి మీ యొక్క వ్యక్తిగత కుటుంబ ప్రార్థనలో వీళ్ళ ఫ్యామిలీ గురించి ప్రార్థన చేయండి. అలానే మరి ఈ యొక్క సమయాన మరి దేవుని దాసుడు మరి హతిరామ్ బ్రదర్ మరి చాలా చక్కని వర్తమానాన్ని వినిపిస్తూ వచ్చారు కనుక దేవుడు వారి కుటుంబాన్ని కూడా దేవుడు దీవించును గాక. కాబట్టి మరి ఈ విధంగా మీరు కూడా దేవుణ్ణి ప్రకటించడానికి దేవుడిచ్చినటువంటి పరిశుద్ధ ఆత్మ వరాలతో దేవుణ్ణి ప్రకటించడానికి, మరి దేవుణ్ణి ఘనపరచడానికి, దేవుణ్ణి మహింపరచడానికి, ఆ విధంగా అనేకుల రక్షణ కొరకు మీరు వాటిని వినియోగించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కాబట్టి దయచేసి ప్రతిరోజు జరిగేటువంటి యొక్క లైవ్స్లో మీరు తప్పకుండా పార్టిసిపేట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆఖరి బ్లెస్సింగ్ తీసుకుందాం. మన తండ్రి అయిన ప్రేమ, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ వాక్య పరిచర్య చేసినటువంటి బ్రదర్ వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ సంఘానికి, ఆ విధంగా ఈ ఛానల్లో ఉన్న వారికి, ఈ ఛానల్లో పాటలు పాడుతున్న వారికి, వాక్య పరిచర్య చేస్తున్న వారికి, ఆ విధంగా సకల పరిశుద్ధులకు, మరి సార్వత్రిక సంఘానికి, సకల జనులందరికీ కూడా సదాకాలం తోడైండి నడిపించును గాక. ఆమేన్. Thank you, thank you for watching. God bless you all. మరొక లైవ్లో మరొక మధురమైన పాటతో, చక్కని అంశంతో మేము తప్పకుండా మరి మీ మధ్యకు రావడానికి దయచేసి మా యొక్క వ్యక్తిగత కుటుంబ ప్రార్థన కోసం, మా పరిచర్య కోసం మీరు మీ యొక్క వ్యక్తిగత కుటుంబ సమాజ సంఘ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you for watching. God bless you all.